కిలాడీ రాణి అంటూ దుష్ప్రచారం చేశారు. పశ్చిమగోదావరి జిల్లా నరసాపురంలో సిరిగినీడి ఉషారాణి సొంత బంగారం కుదవ పెట్టి నగదు తీసుకుంటే జై పార్స్యనాథ్ బ్యాంకర్స్ అనే కుదవ దుకాణం వారు ఓ మహిళ అని చూడకుండా కిలాడీ రాణి అంటూ అక్కడ సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో దుష్ప్రచారం చేశారని National Human Rights and Social Justice Commission రాష్ట్ర కార్యదర్శి కనుపూరు శ్రీనివాసులు పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నూట నలభై ఒకటి సవర్ల బంగారు వస్తువులను ఉషారాణి నలభై ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల రూపాయలకు తాకట్టు పెట్టిందన్నారు. అందుకు సంబంధించి నెలవారీ వడ్డీ కూడా కడుతుందన్నారు. కానీ మోసపూరిత బుద్ధితో పదవ వ్యాపారి జై పార్షనాథ్ బ్యాంకర్స్ ప్రొప్రైటర్ సుమర్మల్ జైస్ ఉషారాణిని బెదిరిస్తూ అది డూప్లికేట్ బంగారం అని డబ్బులు కట్టాలని రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. అధికారులు దీనిపై న్యాయం చేయాలని కోరారు.
Secretary, National Human Rights and Social Justice Commission sir. వీళ్ళు మా టీం మెంబర్స్ అంతా National Human Rights state legal secretary, district secretary, state chairperson, state chairperson అందరూ ఉన్నారు టీమ్గా. యాక్చువల్గా ఈరోజు తేదీ ముప్పై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఈ పత్రిక మూలకంగా, ప్రకటన మూలకంగా మేము రావడంలో కారణం ఏంటంటే, స్టేట్ హ్యూమన్ రైట్స్ తరఫున విషయం ఏంటంటే, ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నెల్లూరు విఆర్ లా కాలేజీలో చదువుతున్న విద్యార్థిని, ఆ అమ్మాయి పేరు ఏం పేరంటే సిరిగినీడి ఉషారాణి అనే ఆమె మీద కిలాడి రాణి అంటూ ఒక ప్రచారం వచ్చింది. అంతేకాకుండా నర్సాపురం పశ్చిమ గోదావరి జిల్లాలో జై పార్శ్వనాథ్ బ్యాంకర్స్ licence number twelve bar two thousand fourteen, ఆ ప్రొపరేటర్ సుబర్మాల్ హెచ్ జైన్, ప్రైవేట్ కుదువ వ్యాపారం అది. వారు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి నూట ఇరవై నలభై ఒక్క సవర్ల బంగారు వస్తువులను ఆ సిరిగినేని ఉషారాణి వారి వద్ద తాకట్టు పెట్టింది. టోటల్ అమౌంట్ ఎంత తీసుకుందంటే నలభై ఒక్క లక్షల నలభై వేలు ఆమెకు ఆ కుదువ వ్యాపారి ఇచ్చినాడు. దీనికి సంబంధించి ఆమె ప్రతి నెల రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి అనగా ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్డేటెడ్గా ఆ షాప్కి వెళ్ళి వడ్డీ కడుతూ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఏడు రెండు వేల వరకు ఎలాంటి వడ్డీకి సంబంధించిన బాకీ లేదు. అయితే ఇక్కడ ఒక విషయం గురించి ప్రస్తావించాలి ఏంటనగా, ఈ తనఖా వ్యాపారస్తుడు పార్శ్వనాథ్ బ్యాంకర్స్ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి నూట నలభై ఒక సవర్ల బంగారు వస్తువులను ఉషారాణి వద్ద తాకట్టు పెట్టుకొని నాలుగు లక్ష నలభై ఒక్క లక్షల నలభై వేలు పక్కాగా ఇవ్వటం జరిగి ఉన్నది. ఆ బంగారు విలువలో ఒకటి బై మూడో వంతు డబ్బుని ఇచ్చున్నాడు. దీనికి సంబంధించి ఉషారాణి వద్ద పూర్తిగా ఆధారాలు ఉన్నాయి. అయితే మోసపూరిత బుద్ధితో ఈ యొక్క కుదవ వ్యాపారి జై పార్శ్వనాథ్ బ్యాంకర్స్ లైసెన్స్ నంబర్ పన్నెండు బార్ రెండు వేల పద్నాలుగు సుబర్మాల్ హెచ్ జైన్ ఇతని యొక్క పేరు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఈ అమ్మాయి డబ్బులు కట్టేదానికి వెళ్ళింది. నేను ఈ అమౌంట్ పే చేసేస్తాను అని వెళ్తే అప్పుడు ఆయన నీవు పెట్టిన బంగారం డూప్లికేట్ బంగారము, నువ్వు మాకు డబ్బులు కట్టాలి అంటూ ఆమె మరియు ఆమెతో వెళ్ళిన వారిపై దౌర్జన్యం చేయటం ఇక్కడ జరిగింది. నిన్ను చంపేస్తా అన్నాడు. బంగారు కుదవంగడి వ్యాపారస్తులుగా ఉంటూ కస్టమర్ల మీద దౌర్జన్యాలకు గలబాలు చేయటం జరిగింది. జై పార్శ్వనాథ్ బ్యాంకర్స్ సుమర్నాథ్ జైన్ అను ఇతను జైన్ అనే ఇతను ఎందుకు అలా ప్రవర్తించడం జరిగింది? ఈరోజు హ్యూమన్ రైట్స్ కమిషన్ తరఫున మేము అడుగుతున్నాం. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి గమ్మునుగా ఉంటూ ఇప్పటి వరకు ఇరవై ఒకటి ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఆరున డబ్బులు కట్టేదానికి వెళ్తే మీరెవరు, మేము అసలుకి మీరు బంగారు డూప్లికేట్ బంగారం అని ఇతను చెప్పడం జరిగింది. అంతేకాకుండా కస్టమర్లు వీళ్ళు వెళ్ళిన వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఈ ఉషారాణి అసలు మీరు డూప్లికేట్ బంగారు అని అనడం జరిగింది. అయితే ఈ అమ్మాయి నర్సాపురంలో ఈ బంగారం అంగడి అతను కుదవ వ్యాపారతను దౌర్జన్యం చేస్తే వెంటనే అమ్మాయి ఏం చేసిందంటే ఆ అమ్మాయి వాళ్ళ తరపున ఇద్దరు కలిసి నర్సాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేదానికి వెళ్ళింది. ఆడైతే వాళ్ళు సిఐ గారు లేరండి అని పోలీసు వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు. వాళ్ళు ఆ తర్వాత బ్యాంకర్స్ సువర్ణాన్ జైలు సువర్ణాన్ జైన్ అని అంతటా రాత్రి రాత్రి అక్కడి నుంచి వాళ్ళ వల్ల ప్రాణరక్షణ లేదని అన్ని చెప్పి వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అంటూ జరిగింది. అయితే నర్సాపురం పోలీస్ స్టేషన్లో ఆ యొక్క పోలీసు వాళ్ళు ఈ అమ్మాయి వచ్చిన తర్వాత ఆ బంగారం అంగడి వాళ్ళు వెళ్ళారు పోలీస్ స్టేషన్కి. వెళ్ళి ఒక తప్పుడు ఫిర్యాదు ఇచ్చారు. ఈ తప్పుడు ఫిర్యాదు ఆ పోలీసు వాళ్ళు ఈ అమ్మాయిని విచారించకుండా, వాస్తవాలు ఏది కూడా పరిశీలించకుండా crime number one thirty one bar two thousand twenty four three under section three eighteen clause four three thirty two clause two three fifty one read with three clause five B N S ఇన్ని సెక్షన్లు పెట్టి ఇరవై ఏడు ఏడు రెండు ఏడు రెండు వేల రెండు అన్న ఒక ఎఫ్ఐఆర్ని పోలీసు వారు ఎలాంటి ప్రిలిమినరీ విచారణ కూడా చేయకుండా assistant S I A S I G Nagaraju అనే అతను ఒక ఫాల్స్ కేసుని ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలి. That is the procedure. అంటే ఇన్ని జరుగున్నాయి, అసలు ఏంది ఈ కేసులో వాస్తవాలు అనేవి ఏం అడగల.
ఎఫ్ఐఆర్లో ఈ తప్పుడు సెక్షన్లన్నీ పెట్టేసి మినిమం ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయకుండా, అంటే ఆ షాప్లో రికార్డ్స్ ఉంటాయి, ఆ యొక్క ఫైల్లు, ఆ వోచర్కి సంబంధించిన రికార్డ్స్, ఆ సీసీ కెమెరాలని ఏం జరిగి ఏది కూడా పరిశీలించకుండా ఈ సెక్షన్లన్నీ పెట్టేసి ఒక ఫాల్స్ ఎఫ్ఐఆర్ క్రియేట్ చేశారు. కాబట్టి ఈ విషయాలందరికి సంబంధించి ఈ ఎఫ్ఐఆర్ దీనికి సంబంధించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలు అక్కడ ఈ పోలీసు వాళ్ళు పెట్టిన ఎఫ్ఐఆర్ వల్ల ఈ అమ్మాయి మీద కిలాడి రాణి కిలాడి రాణి అంటూ ఒక బ్యాడ్గా ప్రచారం చేసి గందరగోళంగా ప్రతి స్టేట్ వైడ్ ఇష్యూ అయిపోయింది. ఈ అమ్మాయి లా చదువుకునే అమ్మాయి, మ్యారేజ్ అయింది, ప్లస్ ఈ అమ్మాయికి ఒక ఫ్యామిలీ ఇదంతా ఉంది. ఒక నేరస్తురాల్లాగా ఈ అమ్మాయి మీద వైలేషన్ అయ్యే విధంగా ప్రచారాలు జరిగాయి. కాబట్టి ఆ బాధితురాల సిరిగిలేని ఉషారాన్ని సిరిగినేని విచారాన్ని మా ఏపీ స్టేట్ సెక్రటరీ మళ్ళా మా యొక్క అందరినీ అప్రోచ్ అయింది. మాకు న్యాయం కావాలి, ప్రాణరక్షణ కావాలి, మాకు మా మీద తప్పుడు కేసు పెట్టినారు పోలీసు వాళ్ళు, నా యొక్క నూట నలభై ఒక్క సవర్ల బంగారం ఉంది వాళ్ళ దగ్గర, కాబట్టి దీని విషయాల్లో మాకు న్యాయం చేయండి, ఈ సెక్షన్లు అన్యాయంగా పెట్టారు, నేను వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో వాస్తవాలను సబ్మిట్ చేస్తానని అని ఆమె చెప్పింది.
జారుతుంది, జాగ్రత్త.
అంతటా ఈ కేసు సంబంధించి.